పార్వతీపురంలోని భారీ సంఖ్యలో వైసీపీలో చేరిన టీడీపీ సానుభూతి పరులు. వైసీపీలో చేరిన వారికి సమున్నత స్థానం కల్పిస్తామన్న అలజంగి. Welcome back. ఇక పార్వతీపురం నియోజకవర్గంలో టీడీపీకి షాక్ తగిలింది. నిడగల్లు గ్రామం నుండి సుమారు రెండు వందల యాభై కుటుంబాలు టీడీపీ పార్టీని వీడి మాజీ శాసనసభ్యులు అలజంగి జోగారావు ఆధ్వర్యంలో వైసీపీలో చేరారు. ఈ గ్రామంలో గ్రామస్తులు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా టీడీపీలో ఉంటూ సేవలందించి తమ సొంత ఖర్చులతో పార్టీ అధికారంలో లేని సమయంలో కూడా పార్టీకంటూ కట్టుబడి ఉన్న టీడీపీ నాయకులు ఒక్కసారిగా ఎమ్మెల్యే విజయ్ చంద్ర పనితీరు పట్ల విసుగు చెంది వైసీపీలో చేరామన్నారు. ఎన్నికలకు ముందు ఒకలా ఉండి ఎన్నికలలో గెలిచిన తర్వాత మరోలా మారిన విజయ్ చంద్ర స్వభావాన్ని చూసి విసుగు చెంది టీడీపీ కూటమి పార్టీ అధికారంలో ఉన్నా కూడా తమకంటూ గుర్తింపు లేని పార్టీలో తాము ఉండలేమంటూ భావోద్వేగానికి లోనై వైసీపీలో చేరినట్లు తెలియజేశారు. ఈ మేరకు అధికారం లేకపోయినా తనను నమ్మి పార్టీలో చేరిన వారందరికీ సమున్నత స్థానం కల్పిస్తానని అలజంగి జోగారావు వారికి హామీ ఇచ్చారు.
పూర్తిగా చేయడమే ఏ విధంగా వన్
ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక విప్లవాత్మకమైన చికిత్స. క్రయోలైపోలైసిస్ అనేది శరీరంలోని ఫ్యాట్ ని తగ్గించే అద్భుతమైన ట్రీట్మెంట్. ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ వలన శరీరంలోని ఏ భాగంలోనైనా ఫ్యాట్ ని తగ్గించి పర్ఫెక్ట్ షేప్ ని పొందవచ్చు. ఈ ట్రీట్మెంట్ వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎవరైనా శరీరం కనబడే చర్మం ఫ్యాట్ లో గానీ లేదా మెటబాలిజం తక్కువగా ఉండి వారసత్వంగా వచ్చిన ఫ్యాట్ బల్జెస్ లో గానీ, tummy, thighs, hips, arms, chin మొదలగు వాటిలో ఫ్యాట్ గాని ఉంటే ఈ క్రయోలైపోలైసిస్ ట్రీట్మెంట్ ద్వారా పర్ఫెక్ట్ షేప్ ని అద్భుతమైన రిజల్ట్స్ పొందవచ్చు. చర్మాన్ని టైట్ గా మరియు దృఢంగా ఉంచుకోవచ్చు. అన్ని ప్యాకేజీలపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కలదు. మీరు కాల్ చేయవలసిన numbers seven zero three six one double five triple five.
రెండో అపోహ ఏదైతే ఉందో తీసేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న నాయకులు లాంటి నాయకుడిని కాదు. ఖచ్చితంగా మీ మాటకి గౌరవంతో మీ ఆలోచనతో తగినట్టుగా పనిచేస్తాను తప్ప రెండో ఆలోచన నా దగ్గర ఉండదని చెప్పేసి నేను డబ్బుల కోసం ఇంకో దానికి ఇల్లు అయ్యే అవసరం అసలు లేదు నాకు, ఖచ్చితంగా చెప్తాను. కాబట్టి మీరెవరూ కూడా అధైర్యపడక్కర్లేదు. ఖచ్చితంగా మీ గౌరవాన్ని పెంచుతారని చెప్తున్నాను. ఈరోజు మీరు ఎంత ఆవేదనతో ఉన్నారో నాకు తెలుసు, మీ ఇబ్బంది నాకు తెలుసు, మీ కష్టం తెలుసు. మూడు సంవత్సరాలు అధికారంలో పార్టీ ఉండి వదిలేసి వచ్చి వస్తున్నారంటే ఏ ఉద్దేశంతో వచ్చారో కూడా నాకు అది అర్థమైంది. ఖచ్చితంగా మీ గౌరవాన్ని మీ గ్రామంలోకి పెంచేటట్టుగా చేస్తాను తప్ప ఖచ్చితంగా పలానా వ్యక్తి వెనక వెళ్ళాము, పలానా జెండా పట్టుకున్నాము, వైఎస్ఆర్ పార్టీ జెండా పట్టుకున్నాము, ఎక్కడ అవమానం పడలేదు, మా గౌరవం పెరిగింది అనేటట్టుగా తప్ప ఖచ్చితంగా ఇంకా నేను ఒక మాట చెప్తున్నాను మీ పెద్దలకు కూడా, మీరు తప్పు చేయలేము కానీ నేనైతే ఎట్టి పరిస్థితుల్లో పీకపోయినా తప్పు చేయను మాత్రం ఖచ్చితంగా మాటిస్తున్నాను. ఎందుకే మాట అంటున్నానంటే మీరు ఇప్పటికి మీరు నా దగ్గర రాకముందు ఎంత ఆవేదన చెందారో నాకు తెలుసు, ఎంత ఇబ్బంది పడ్డారో నాకు తెలుసు. కాబట్టి ఇవన్నింటినీ పక్కన పెట్టి వైఎస్ఆర్ పార్టీని నన్ను బలోపేతం చేయడానికి మీ గ్రామంలో మీ గౌరవాన్ని తగ్గకుండా చేసేటట్టుగా బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే వేదిక మీద ఉన్న మండల పెద్దలకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళందరినీ కలుపుకొని ఖచ్చితంగా తాతబాబు గారు, శ్రీనన్నయ్య, మిగతా పెద్దలందరి గౌరవాన్ని ఆ గ్రామంలో వాళ్ళ గౌరవం ఎక్కడ తగ్గకుండా ఇంకా ఎటువంటి ఆలోచనలు ఉన్నా పక్కన పెట్టి ఖచ్చితంగా ఈరోజు ఎవరైతే మన జెండా పట్టుకుంటున్నారో, ఎవరైతే మనతో నడుస్తున్నారో వాళ్ళే మన నాయకులు, మన మన బంధువులు. ఖచ్చితంగా చెప్తున్నాం. ఇప్పటి వరకు మీరున్న ఏదైతే సమస్యస్తున్నారో, ఏదైతే ఇబ్బంది ఉందో అదంతా ఈ రోజు అంటే ఇది మీకోసం ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంతో పోరాటం చేసి అయినా సరే మీకు ఈ వచ్చిన ఇబ్బంది అన్నా తొలగించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరి సమక్షంలో ప్ర ప్రమాణం చేస్తూ ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వైఎస్ఆర్ పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నాం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండి మళ్ళా నిడగల్ల గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరవేయాలి. మళ్ళా ఏం చేయాలి? తాతబాబు గారిని ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేయాలి. Thank you.